రాజీవ్ గాంధీ మహిళా సాధికారత కోసం కృషి చేస్తారని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మణ్ అన్నారు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ తొమ్మిదవ తొమ్మిదో జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు చిత్రపటానికి పులమాలలు వేసి నివాళులర్పించారు దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు ఈ సందర్భంగా మున్సిపల్ జ్యోతి మాట్లాడుతూ దేశం డిజిటల్ రంగంలో నేడు ముందుకు పోతుందంటే రాజీవ్ గాంధీ కమ్యూనికేషన్ రంగాన్ని పరిచయం చేసి అభివృద్ధి కారణమని అన్నారు దేశాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం వాణిజ్య వ్యాపార రంగాల్లో అభివృద్ధి చేసి ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చినట్లు గుర్తు భారతదేశానికి ప్రధానిగా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం జరిగిందని అన్న కంప్యూటర్లు సెల్ ఫోన్లు టెలికాం ఐటీ రంగంలో భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన నేత దేశం కోసం ప్రాణాన్ని త్యాగం చేస్తున్న నాయకుడని తెలిపారు ఆయన ఆశయాల కొరకు ప్రతి ఒక్కరు పాటుపడాలని ఆమె అన్నారు ఈ కార్యక్రమం మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం మరియు జిఆర్ దేశాయ్ పిసిసి నాయకులు బండశంకర్ పట్నా అధ్యక్షుడు కొత్త మోహన్ మరియు మహిళా కాంగ్రెస్ నాయకులు తాటిపతి భరణి పిప్పరి స్థానిక కౌన్సిలర్లు కాంగ్రెస్ నాయకులు వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు భారతరత్న అతి చిన్న వయసులోనే మన దేశానికి ప్రధానమంత్రిగా సేవలు చేస్తూ ఈ దేశ సమైక్యత కొరకు సమగ్రత కొరకు ఈ దేశం భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా ఐక్యతగా ఉండాలి అదే అదేనా నినాదం నా విశ్వాసం అని చెప్పి ప్రాణత్యాగం చేసినటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభై జయంతి సందర్భంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులారా స్నేహితులారా దేశ ఐక్యత కొరకు సమగ్రత కొరకు ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రాణాలు అర్పిస్తే అదే కోవలో రాజీవ్ గాంధీ గారు కూడా ఈ దేశ ఐక్యత కొరకు కూడా ప్రాణాలు అర్పించే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను దీని సందర్భంగా గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ లేనప్పటికీ కూడా యువనాయకుడు అయినటువంటి భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట మరొక్కసారి తన నానమ్మ తన యొక్క నాన్న అయినటువంటి రాజీవ్ గాంధీ యొక్క స్ఫూర్తితో దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఏదైతే పాదయాత్ర చేసి ఈ ప్రాంత ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని కూలి నిరుపేదలు కార్మికులు కర్షకులు నిరుద్యోగులు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలను తట్టి లేపి నేనున్నా నేను భరోసా ఇస్తూ ఉన్నా నేను బతుకున్నంత వరకు కూడా ఈ దేశం ఐక్యతగా ఉందని చెప్పి చాటి చెప్పినటువంటి నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తే మరి ఈరోజు రాజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు గల్లీ టు ఢిల్లీ అని గ్రామ గ్రామానికి నిధులు పంపించిన ఘనత ఆయన దక్కింది అంతేకాకుండా మహిళలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా వారికే దక్కింది ముఖ్యంగా అన్నిటికన్నా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ అది గాంధీ కుటుంబం అని ఎప్పుడే తప్ప దేశ సమగ్రత సమేకత వరకు ప్రాణాలు వేపించిన రాజీవ్ గాంధీని భారత ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అది రెండు పర్యాలు ప్రధానమంత్రి అవకాశం వర్త కూడా తీసుకోలేదు మరి మొన్న కూడా రాజీవ్ జోడ యాత్రలో మొత్తం ప్రపంచ రాష్ట్ర దేశమంతా తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకొని రేపు అధికారంలోకి వస్తే ఏం తోటి ఒక బుక్ తయారు చేసి పెట్టుకున్నాడు త్వరలోనే తప్పకుండా రేపు మధ్యంతరాలు రావచ్చు లేకపోతే రాబోయే ఎన్నికల్లో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు తప్పకుండా వారు ఈ పేద ప్రజల కొరకు ఏవైతే బుక్లెట్ తయారు చేసి పెట్టుకున్నాడో అవన్నీ అమలు చేసే దిశగా ముందుకెళ్తాడు కాబట్టి మనం కార్యకర్తలము అందరం కూడా ఐక్యంగా ఉండి ప్రేమ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞ తెలుపుతున్నారు రాజీవ్ గాంధీ గారికి జయంతి శుభాకాంక్షలు తెలుపుచు రాజీవ్ గాంధీ గారు అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది అతను రాజీవ్ గాంధీ గారు మనకు ఎన్నో విప్లవాత్మక మార్పులు కూడా తేవడం జరిగింది ముఖ్యంగా మహిళలకు స్థానిక సంస్థలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ని కల్పించి మహిళలు ముందుకు తీసుకురావడం జరిగింది అలాగే అప్పటి నుండే ఆ రోజుల్లోనే రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే మనకు ఈ సాంకేతికంగా కంప్యూటర్లు కానీ సాంకేతిక విజ్ఞానం కూడా అభివృద్ధి చెందాలని ఎన్నో విప్లవత్మ మార్పులు తీసుకొచ్చి ఆ రోజు నుంచే మనకు ఈ ఐటీ రంగాన్ని కూడా తీసుకురావడం జరిగింది రాజీవ్ గాంధీ గారు తను ఎన్నో విదేశీ విదేశీ మార్కులను కూడా తీసుకురావడం జరిగింది చాలా ఎన్నో విప్లవత మార్పులు జరిగి దేశాన్ని కూడా ముందుకు నడిపించాలని ఆయన కోరుకున్నారు ఇరవై ఒకటి శతాబ్దంలో వరకు ముందు ఉండాలని కూడా ఆలోచన మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా వారికి మా నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము అంటే వారు స్థానిక సంస్థలతో నాలుగు రాజ్యాంగాన్ని సవరించి ప్రతి ఒక్క మహిళ ముందుకు వెళ్ళే విధంగా వారిని మరి అతి చిన్న వయసులోనే అంటే పద్దెనిమిది సంవత్సరాలు మిగితేనే ఓటు హక్కు అనేది కూడా ఆ రోజు రాజీవ్ గాంధీ కల్పించడం జరిగింది మరి ఎన్నో ఐటీ రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కానీ మరి ఇట్లాంటి ఎన్నో వివాత్మక నిర్ణయాలు చేసి యువతను ముందుకు నడిపించాలా అందరికీ పని కల్పించాలా అన్న ఆలోచనగా వారు ఎన్నో సేవ చేసింది మరి ముఖ్యంగా మహిళలకి న్యాయం చూసినాం కదా ఆ రోజు ఒక రాష్ట్రపతి అయితేంది ఒక స్పీకర్ అయితేనేమి మరి మొ మొదలు ఇట్లా పార్లమెంట్లో కానీ చట్ట వారిని ప్రవేశపెట్టడం జరిగింది మరి ముఖ్యంగా మా యువతకి మహిళలకి న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అది రాజీవ్ గాంధీ ఆలోచనల ప్రకారం కూడా వారి అడుగు నడుచుకుంటూ మరి యువతకి మహిళలకి అందరికీ ప్రాధాన్యం కల్పిస్తూ వారు చే అనేక సేవలు చేస్తూ ఉన్నారు మరి వారు ప్రధానమంత్రి కావాలని చెప్పి మేము కూడా కోరుకుంటా ఉన్నాం మాకు అవకాశం ఇచ్చినా ముఖ్యాతులందరికీ నమస్కారం చెప్తూ రాజీవ్ గాంధీ గారు జగిత్యాల పట్టణానికి ఇచ్చేసి సద్భావన యాత్రలో భాగంగా జగిత్యాల పట్టణానికి ఇచ్చేసి మరి రెండో రోజుండే బీరంబందూర్ లోపట తమిళనాడుకు సంబంధించిన విషయం లోపల బీరంబందూర్ లోపట దుండగులు వారిని హత్య చేయడం జరిగింది చాలా దురదృష్టకరం రాజీవ్ గాంధీ గారు లేని లోటును కాంగ్రెస్ పార్టీకి అప్పుడే గుర్తించినారు ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎన్నో విధాలుగా సేవ చేస్తూ ప్రజల్లో ఉంటున్నందుకు చాలా సంతోషము ఇప్పుడు గారి అధ్యయనం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అన్ని ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఎన్నికల మినాపాలిటీ లోపల ఏదైతే ప్రవేశపెట్టినామో ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయి అన్ని స్కీములను ఇంప్లిమెంట్ చేసినందుకు రత్న మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ సందర్భంగా మరి జీవన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఇక్కడ గాంధీ భవన్లో ఇతర భవన్లు వారి జయంతి వేడుకలు జరుపుకోవడం నిజంగా ఒక రకంగా గర్వంగా అనిపిస్తున్నా ఒక రకంగా చాలా మనస్తాపం చెందే పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే ఆ రోజులలో మరి జీవనన్న పనితనాన్ని జీవనన్న చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఆయన చేసినటువంటి గుర్తుగా జీవన్ రెడ్డి గారు ఊరికి మరి జగిచాలకు కేటాయించుకొని ఇక్కడ మరి పెద్ద బహిరంగ సభ చేసుకోవడం నలభై ఏడు ద్వారాలు ఆయన జన్మదిన సందర్భంగా ఆ రోజు ప్రతి సంఘంకెళ్ళి కూడా స్వాగత తోరణాలు కట్టి వారిని ఊరి నుండి ఇక్కడ టౌన్ నుండి మరి బైపాస్ రోడ్ వరకు కూడా ఊరేగింపు మరి తీసుకొచ్చిన మాట నిజంగా కండ్లకి కదలాడుతుంది ఆయనకు సమీపంగా వ్యవహరిస్తూ జీవనాన్ని తోటి నేను కూడా మరి రాజీవ్ గాంధీతో ఎన్నో విషయాలు పాల్పంచుకోవడం కాకుండా మరి రాజీవ్ గాంధీ గారు ఆయన బలిదానాన్ని లెక్క లెక్క చేయకుండా వారి ఫ్యామిలీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి భారతదేశ సమున్నతికి పాటుపడుతున్న మాట వాస్తవం వారు ఒక ఆధునిక పోకడలతో భారత జాతిని ముందుకు తీసుకెళ్లాలని ఆ రోజు మరి కంప్యూటర్ రంగాన్ని సెల్ సెల్ఫోన్లను ఇంట్రడ్యూస్ చేసి యావత్ ప్రపంచంలోనే ఇవాళ భారతదేశం సాంకేతిక విప్లవంగా మరి గుండున్న కార్యక్రమంలో రాజీవ్ గాంధీ గారు శ్రమ ఎనలేనటువంటిది వారికి నిజంగా జోహర్లు అర్పిస్తూ మరోసారి రాజీవ్ గాంధీ గారికి అర్పిస్తూ వారి వారి బాటలో నడుస్తున్న రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలుకొని ఈరోజు గౌరవ శాసన మండలి జీవన్ రెడ్డి గారి స్వగృహంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ శాస్త్ర సాంకేతిక రంగాల్లో దేశం పురోభివృద్ధి సాధించడానికి మరియు గ్రామసీమలే భారత నవ నిర్మాణానికి పునాది అని చెప్పి గ్రామసీమల అభివృద్ధి కోసం రాజీవ్ గాంధీ గారు చేపట్టిన కార్యక్రమాలే కానివ్వండి యువత రాజకీయాల లోపట పాల్గొన్నట్టయితే సాంకేతికంగా కాదు విప్లవాత్మకమైన మార్పులు వస్తాయని చెప్పి పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులకు ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీ గారిది అనేక మంది అనేక విషయాలు చెప్పారు దేశ స్వాతంత్రం కోసమే కాదు దేశ సంరక్షణ కోసం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రపంచంలో చాటి చెప్పే విధంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన అందరం గర్వపడుతూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇంద్రభవన్లో రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా మరి ఎమ్మెల్సీ జీవనన్న గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి రాజీవ్ గాంధీ గారు అంటేనే ఒక ప్రాణత్యాగం ఇందిరాగాంధీ గారు ఎట్లా ప్రాణత్యాగం చేసిరో ఈ దేశం కోసం మరి తన కొడుకు కూడా అదే బాటలో నడుస్తూ మరి అయినా కూడా ప్రాణత్యాగం చేసిరు మరి చేయకముందు ప్రధానమంత్రిగా చేసి మన దేశానికి ఎన్నో తీసుకొచ్చిరు భారతరత్నగా అలాగే ఐటీ రంగాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నో కార్యక్రమాలని చేసి మహిళా రిజర్వేషన్స్ చేసి మరి ఈరోజు ఆయన మహిళా రిజర్వేషన్ చేసిరు కాబట్టి ఈరోజు ఇంతమంది మహిళలకి రిజర్వేషన్ వచ్చి ఇంతమంది మహిళలు రాజకీయంలో ఈరోజు కొనియాడుతున్నారు మరి అలాగే రాజీవ్ గాంధీ గారి బాటలో ప్రతి ఒక్కరు నడవాలి మరి అలాగే వాళ్ళ కొడుకు కూడా రాహుల్ గాంధీ గారు కూడా అలాగే ఆయన బాటలో నడుస్తున్నారు ఈరోజు ఈ దేశానికి యువత ఎంతో అవసరం అందరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఎలా అయితే స్ఫూర్తిదాయకంగా నిలిచిర్రు అట్లాగే మరి ఈ రోజున్న ఈ కాంగ్రెస్లో ఉన్న యువత కూడా ప్రతి ఒక్కరూ దేశానికి ఒక స్ఫూర్తిలాగా ఉండి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది మరి అట్లాగే ఈరోజు త్యాగాల కుటుంబం ఎవరైనా ఉన్నారంటే మరి అది ఇందిరాగాంధీ కుటుంబం మాత్రమే మరి అలాంటి కుటుంబంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది జీవనన్న గారు మరి మంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఎవరైనా కానీ మన ఈ జగిత్యాలకి ఎన్నో నిధులు తీసుకొచ్చిండ్రు జీవనన్న గారు వాళ్ళ పక్షాన మరి అట్లాగే ఇంకా ఎన్నో సేవలు చేసుకోవాలి జీవనన్న ఈ జగిత్యాలకి ఇంకా ఎన్నో నిధులు తీసుకురావాలి ఇంకెన్నో సేవలు చేయాలని చెప్పేసి జీవనాల గారిని కూడా ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది మరి అట్లాగే మన రాజీవ్ గాంధీ గారు ఇప్పటికే చాలా జగిత్యాలకే కాదు ఈ భారతదేశానికి ఎంతో సేవ చేసిరు మరి అట్లాగే ఇంకా రాహుల్ గాంధీ గారు కూడా అదే బాటలో నడిచి ఈ దేశానికి ఇంకా సేవ చేసి మళ్ళీ వచ్చే ప్రధానిగా అయినే కూర్చోవాలి ఇంకా మహిళలను ఎలా అయితే ఒక సేఫ్టీ భాగంలో తీసుకెళ్ళాలి ఇప్పుడే మహిళలకు రక్షణ లేదు ఈ దేశంలో ఇప్పటికే చూస్తున్నాము బెంగాల్లో ఏం జరిగింది అనేది మరి ఇట్లాంటి రక్షణ లేకుండా ఈ భారతదేశం ఉంటుంది కాబట్టి మరి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి ఎట్లా మన తెలంగాణలో ఒక మహిళకి ఏదైనా జరిగితే మనం ఎట్లా యాక్షన్ తీసుకుంటామో భారతదేశంలో కూడా అట్లాగే యాక్షన్ తీసుకోవాలి మరి రాహుల్ గాంధీ గారు నెక్స్ట్ ప్రధాని కావాలి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి వస్తేనే మహిళలకు రక్షణ ఉంటుందని చెప్పేసి మరి రాహుల్ గాంధీ గారిని మరొకసారి విన్నవించుకుంటున్నాను అలాగే విన్నవించుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క మహిళకు కానీ మంచి జరుగుతుంది రిజర్వేషన్లో కానీ న్యాయంలో కానీ ఎట్లాంటి అన్యాయం జరగకుండా ఉంటుందని చెప్పేసి మరి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన నా కాంగ్రెస్ ప్రభుత్వ నా కుటుంబం మొత్తం